Hi, welcome to Kiran T V Prajayatra. Kiran T V ప్రజాయాత్రలో భాగంగా ఇవాళ vijayanagaram జిల్లాకు వచ్చాము. vijayanagaram ఉమ్మడి జిల్లాలోని నెల్లిమర్ల కాన్స్టిట్యుయెన్సీలో janasena అభ్యర్థిగా పోటీ చేస్తున్న లోకం మాధవి గారిని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాం. అలాగే నెల్లిమర్లలో స్థానికంగా ఉన్న పరిస్థితులు ఏంటి, జనం ఏమనుకుంటున్నారు అనే అంశాలు కూడా మీకు అందించడానికి రెడీగా ఉన్నాను. vijayanagaram అనగానే మనందరికి గుర్తొస్తుంది కళలకు కాణాచి vijayanagaram. కొంతమంది ప్రముఖులు కూడా గుర్తొస్తారు. vijayanagaram అందాలు కూడా చూద్దాం. అలాగే vijayanagaramలో పబ్లిక్ పల్స్ కూడా తీసుకుందాం. ఎండకి విపరీతంగా మండిపోతుంటే కళ్ళద్దాలు పెట్టుకున్న స్టైల్ కోసం మాత్రం కాదు మిత్రమా. vijayanagaram అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటి? గురజాడ అప్పారావు గారు గుర్తొస్తారు, ప్రముఖ సంఘ సంస్కర్త. అలాగే ప్రముఖ వైలిన్ విద్వాంసుడు ద్వారం వెంకటస్వామి నాయుడు గుర్తుకొస్తారు. ఆ తర్వాత హరికథాపితామహుడు ఆదిభట్ల నారాయణదాస్ గుర్తు వస్తారు. ఆ తర్వాత బలశాలి కోడి రామ్మూర్తి గారు కూడా గుర్తుకొస్తారు. ఆ తర్వాత విజయనగర సామ్రాజ్య మహారాజు యొక్క సోదరుడు విజయ గజపతి రాజు గుర్తుకొస్తారు. ఆయన క్రికెట్ కెప్టెన్గా కూడా చాలా మందికి, ప్రపంచానికి కూడా ఆయన పరిచయం. విజ్జి అనే పేరుతో స్టేడియం కూడా ఉంది. సో ఇలాంటి వాళ్ళందరూ ప్రముఖులతో పాటుగా గుర్తొచ్చేది ఇదిగోండి నా వెనకం చూసారా, గంట స్తంభము, విజయనగర సామ్రాజ్య కోటలు, అలాగే పైడితల్లి అమ్మవారు, రామతీర్థ టెంపుల్, ఇలాంటివన్నీ గుర్తొస్తాయి. ఇప్పుడు మనం గంట స్తంభం దగ్గర ఉన్నాం. చాలా మంది చెప్తూ ఉంటారు గంట స్తంభం పక్కన లస్సీ చాలా బాగుంటుందని. ఒక్కసారి తాగుదాం. ఇది లస్సీ అండి. ఇక్కడ రెండు లస్సీ సెంటర్లు ఉన్నాయి. ఉమా లస్సీ సెంటర్ అని, తర్వాత ఎంవిఎం లస్సీ సెంటర్ అని రెండు ఉన్నాయి. ఉమా లస్సీ సెంటర్ ఇవాళ లేదు, ఎంవిఎంలో తాగుతున్నాయి లస్సీ. సరే టేస్ట్ చూద్దాం. ఓకే, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ లస్సీ ఏమంత పెద్ద బాగాలేదబ్బా. పక్కన ఉమా లస్సీ సెంటర్ అని ఉండింది, అది ఇవాళ లేదంట. బహుశా అందులో బాగుండి ఉండొచ్చు. సరే, ఇప్పుడు ప్రస్తుతం మనం చూడండి, శ్రీ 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 పైడితల్లి అమ్మవారి దేవస్థానం చదురుగుడి. సిరిమాను ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి కదా, ఆ సిరిమాను ఉత్సవాలు చాలా ఫేమస్. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఉత్సవాలకు సంబంధించి ప్రతి ఛానల్, ప్రతి పత్రిక కవర్ చేయాల్సిందే. అలాంటి ఒక అద్భుతమైన పేరెన్నికగన్న టెంపుల్ అని చెప్పాలి శ్రీ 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 పైడితల్లి అమ్మవారి దేవస్థానం. ఆ తర్వాత అక్కడ చూస్తే మీకు మూడు లాంతర్ల సెంటర్ కనబడుతుంది. అది కూడా ఫ్రీడమ్ ఫైటర్స్కి సంబంధించి, అంటే ఆ రోజుల్లో అక్కడ కొంత జరిగిన యాక్టివిటీకి సంబంధించి చిహ్నంగా ఆ సెంటర్ వచ్చిందని చెప్తా ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నదే విజయనగర సామ్రాధీశుల కోట. ఈ కోట గుమ్మం ప్రధాన ద్వారం వద్ద ఉన్నాం మనము.
సో గతంలో అంటే రాజులు రాజరికాలు ఉండేవి, ఇప్పుడంతా పోయాయి కదా ప్రజాస్వామ్యం. అంటే ఈ రాజు ఎవరు, ఇక్కడ ఎవరున్నారు ప్రస్తుతం అంటే ఇది అశోక గజపతి రాజుకు సంబంధించిన, ఇవాళ ఉన్న తరానికి చాలా మంది తెలియదు కాబట్టి అశోక గజపతి రాజుకు సంబంధించిన వారసత్వ సంపద అన్నమాట ఇది. అశోక్ గజపతి రాజు చాలాసార్లు ఇక్కడ ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. అయితే ఇప్పుడు ఆయన తన కుమార్తె ఆదితి విజయలక్ష్మి గజపతికి ఇక్కడ తెలుగుదేశం పార్టీ టికెట్ ఇప్పించుకున్నారు, ఆమె పోటీ చేస్తున్నారు. మరోవైపు సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరు? కోలగట్ల వీరభద్రస్వామి sitting MLA. వీళ్ళిద్దరి మధ్య హోరాహోరీ పోరైతే కొనసాగడం ఖాయంగా కనపడుతోంది. మరి ఎవరు విజయం సాధిస్తారు ఏమిటి అనేది కొంత క్వశ్చన్ మార్కే ఉంది ఇప్పటి వరకు అయితే. వాస్తవానికి మీసాల గీతకి ఇచ్చుంటే మీసాల గీత ఈజీగా గెలిచేది అని కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. కానీ అశోక్ గజపతిరాజు గారి కుమార్తె ఆదితి విజయలక్ష్మి గజపతికి ఇచ్చారు కాబట్టి కొంత టైట్ అవుతోంది ఫైట్ అంటున్నారు. ఏదేమైనా ప్రజల నుంచి అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ఇక vijayanagaram పార్లమెంటుకు సంబంధించి మనం ఒక్కసారి వస్తే, విజయనగర పార్లమెంటుకు సంబంధించి ఇప్పటికే బెల్లాన చంద్రశేఖర్ సిట్టింగ్ గా ఉన్నారు. ఆయనే మరోసారి పోటీ పడే అవకాశం కనబడుతోంది. పదిహేను లక్షలకు పైగా ఓటర్లు ఇక్కడున్నారు. నియోజకవర్గాలు చూస్తే గనక vijayanagaram తో పాటుగా ఎచ్చెర్ల, రాజాం, బొబ్బిలి, చీపురుపల్లి, గజపతి నగరం, అలాగే నెల్లిమర్ల. ఇక్కడ మనం గెలుపోటములు చూచాయిగా మనం మాట్లాడుకుంటే ఎచ్చెర్ల బీజేపీకి కాకుండా టీడీపీకి ఇస్తే గెలిచే అవకాశం ఉంది, రాజాం టీడీపీ గెలిచే అవకాశం ఉంది, బొబ్బిలి టీడీపీ గెలిచే అవకాశం ఉంది, చీపురుపల్లి ఇంకా అక్కడ అభ్యర్థిని నిర్ణయించలేదు కాబట్టి ప్రస్తుతానికి బొత్సకే అవకాశాలు ఉన్నాయి అంటే వైసీపీ. గజపతి నగరం తెలుగుదేశం పార్టీ సరైన అభ్యర్థిని నిల్చోబెట్టలేదు అన్న ఒక మాటలు వినపడుతున్నాయి కాబట్టి అక్కడ కూడా టైట్ ఫైట్. ఇకపోతే నెల్లిమర్ల ఖచ్చితంగా ఈసారి janasena పార్టీ వచ్చే అవకాశం కనపడుతుంది. ఓవరాల్ గా చూస్తే తెలుగుదేశం పార్టీ కొంత ఎడ్జ్ కనపడుతోంది పార్లమెంటు పరిధిలో కూడా అని చెప్పాలి. కాకపోతే దురదృష్టవశాత్తు ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఎంచుకోలేదు. చాలా మంది అభ్యర్థుల పేర్లు వినపడుతున్నాయి. కంది చంద్రశేఖర్ అని, మీసాల గీత, కలిశెట్టి అప్పలనాయుడు, బంగారు రాజు, ఆ ఇంకొక కేఏ నాయుడు, అశోక్ గజపతిరాజు, ఇలాంటి వాళ్ళ పేర్లు వినపడుతున్నాయి. కళా వెంకటరావు గారి పేరు వినపడుతుంది. ముఖ్యంగా ఇక్కడ గేదెల శ్రీనుబాబుకు టికెట్ ఆల్మోస్ట్ ఖరారు అనుకున్న పరిస్థితుల్లో ఈ సీటును బీజేపీ అడిగింది. బీజేపీ అడిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు బీజేపీ దాన్ని వదులుకొని రాజంపేట తీసుకోవడంతో మళ్ళీ గేదెల శ్రీనుబాబుకి ఇచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. చాలా మంది ఉన్నారు కానీ ఒక యంగ్స్టర్ కావాలి, తూర్పు కాపు కావాలి, అలాగే డబ్బులు ఖర్చు పెట్టుకోగలిగిన వ్యక్తి కావాలి, చదువుకున్న వ్యక్తి, అలాగే కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇప్పటికే ఇచ్చిన వ్యక్తి కాబట్టి గేదెల శ్రీనుబాబు వైపు కొంత తెలుగుదేశం పార్టీ చూపు ఉంది అని చెప్పాలి. నిన్ననే చంద్రబాబు నాయుడు కూడా ఆయన కలిశారు, కొంత సానుకూలంగా స్పందించారని చెప్తున్నారు. సో అలాగే ఐవీఆర్ఎస్ లో కూడా ఆయన పేరు వచ్చిందని చెప్తా ఉన్నారు. ఏదేమైనా గేదెల శ్రీనుబాబుకు కూడా అవకాశాలు చాలా మిన్నగానే ఉన్నాయని చెప్పాలి. అయితే ఇక్కడ అభ్యర్థి ఎవరు నిర్ణయించిన తర్వాత మాత్రమే గెలుపోటములకు సంబంధించిన చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే ఇక్కడ తూర్పు కాపు సామాజిక వర్గం ఎక్కువ, పైగా ఇక్కడ కూటమి నుంచి తూర్పు సామాజిక వర్గానికి తూర్పు కాపు సామాజిక వర్గానికి సరైన ప్రాతినిధ్యం లేదన్న మాటలు వినపడుతున్నాయి కాబట్టి బహుశా ఆ వైపు మొగ్గు చూపొచ్చు. వాళ్ళలో కూడా గేదెల శ్రీనుబాబుకి కొంత ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. ఏదేమైనా విజయనగర సామ్రాజ్యం మీద ఈసారి ఎవరిది పై చేయవద్దు అనేది మాత్రం ఉత్కంఠ భరితమే అని చెప్పాలి. ఎవరికి కూడా ఇది కేక్ వాక్ అయితే కాదు అని చెప్పాలి. ఇప్పటి వరకు చూస్తే తూర్పు కాపులు పది సార్లు ఇక్కడ ఎంపీలుగా చేశారు, క్షత్రియులు ఐదు సార్లు, బ్రాహ్మణ ఒకసారి, వెలం ఒకసారి ఇక్కడ ఎంపీలుగా చేస్తున్నారు. అంటే ఇది రెండు వేల తొమ్మిదిలోనే ఈ నియోజకవర్గం ఏర్పడింది. అంతకుముందు బొబ్బిలి పేరుతో ఉండేది ఈ నియోజకవర్గం. రెండు వేల తొమ్మిదిలో దీన్ని విజయనగర ఎం పార్లమెంట్ స్థానంగా మార్చారు. ఏదేమైనా బొబ్బిలైనా vijayanagaram ఆల్మోస్ట్ ఒకటే అనుకోవాలి. ఓవరాల్గా చూస్తే కనుక ఇప్పుడు బెల్లాన చంద్రశేఖర్ వర్సెస్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరో తెలియదు. సో ఆ క్లారిటీ కనుక వస్తే కనుక మనం బెల్లాన చంద్రశేఖర్ గెలుపా లేకపోతే ఈ అభ్యర్థి తెలుగుదేశం గెలుపా అనేది మనం తేల్చే అవకాశం ఉంది. మొత్తం మీద ఇది vijayanagaramలో మన కిరణ్ టీవీ ప్రజాయాత్రకు సంబంధించిన రిపోర్ట్.